Hi friends, welcome back to our new video. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. చాలామంది కూడా Andhra Pradesh state skill development corporation ద్వారా జరుగుతున్న జాబ్ మేళాస్కి చాలామంది కూడా అటెండ్ అవుతూ ఉంటారు. సో అలా అటెండ్ అవ్వాలంటే మనం ముందుగానే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని ఒక అడ్మిట్ కార్డ్ అయితే ఉంటుంది. ఆ యొక్క అడ్మిట్ కార్డ్ అనేది మనం డౌన్లోడ్ చేసుకొని పట్టుకెళ్లాల్సి అయితే ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా చేయడానికి మనం ఆన్లైన్లోనైతే చేసుకోవాలి. Naipunyam dot A P dot G O V dot in అనే ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది. ఇందులో మనం ముందుగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని తర్వాత మనం ఏ జాబ్ మేళాలకి అటెండ్ అవ్వాలనుకుంటున్నామో ఆ జాబ్ మేళా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని పట్టుకెళ్లాల్సి అయితే ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా చేయాలంటే ముందుగా మనం నైపుణ్యం వెబ్సైట్లో రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవాలి. సో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేసుకోవాలి, అడ్మిట్ కార్డు కూడా ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఈ యొక్క ప్రాసెస్ అనేది మీరు మొబైల్ కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు క్రోమ్ బ్రౌజర్ అయినా ఏదైనా సరే, ఏ మొబైల్లో అయినా సరే naipunyam dot A P dot G O V dot in అనే ఒక వెబ్సైట్లో మీరు విజిట్ అయితే సరిపోతుంది. కింద డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ముందుగా మీరు ఈ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేయగానే టాప్లో మనకి రిజిస్టర్ అలాగే లాగిన్ అనే ఒక రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో లాగిన్ అంటే మనం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లాగిన్ అయితే చేయాలి మనకి యూజర్ ఐడి పాస్వర్డ్తో. సో ప్రజెంట్ అందరూ కూడా కొత్తగా రిజిస్టర్ అవుతున్నారు కాబట్టి రిజిస్టర్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడైతే మనం క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. రిజిస్టర్ పై క్లిక్ చేయగానే ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే వస్తాయి. అందులో ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో ట్రైనీ రిజిస్ట్రేషన్ ఫస్ట్ ఆప్షన్, అదైతే క్లిక్ చేయండి అందరూ కూడా. సో ఇది క్లిక్ చేయగానే మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుంది ఇక్కడ. సో మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ అయితే చేయాలి. సో మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ అయితే చేసి కింద మనకు ఒక క్యాప్చా కోడ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేయగానే కింద మనకి సెండ్ ఓటీపీ అనే ఒక ఆప్షన్ అయితే ఉంది. అది క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయిందో దానికి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ మనం ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఆ ఓటీపీ ఎంటర్ చేసి కింద మనకి వెరిఫై ఆధార్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, అక్కడైతే క్లిక్ చేయాలి. సో నేను ఆల్రెడీ లాస్ట్ టైం అయితే చేసేసాను ఈ ప్రాసెస్, నాకు ఆల్రెడీ అకౌంట్ అయితే ఉంది. సో నేను చేసినప్పుడు స్క్రీన్ షాట్స్ అయితే తీసాను. ఆ స్క్రీన్ షాట్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను, కొంచెం బ్లర్గా అయితే ఉంటుంది. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఆధార్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది, అక్కడైతే క్లిక్ చేయాలి. వెరిఫై ఆధార్ వెరిఫై అయిన వెంటనే ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ ఫామ్ లో మీకు సంబంధించిన మీ నేము, ఫాదర్ నేము, మీ యొక్క ఏజ్, జెండర్, కేటగిరీ, రిలీజియన్, మీరు హిందువా ముస్లిమా ఏదైతే అది, అలాగే మీకు డిసబిలిటీ ఉంటే ఎస్ అని పెట్టుకోవచ్చు, లేకపోతే నో అని పెట్టుకోవచ్చు. దాంతో పాటు మీకు సంబంధించిన ప్రొఫైల్ ప్రొఫైల్ పిక్ అయితే ఉంటుంది కదా, ప్రొఫైల్ పిక్చర్, అది కూడా అప్లోడ్ అయితే చేయాలి. దాంతోపాటు మీకు సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అంటే email I D, mobile number, alternate mobile number. So కిందకి వస్తే లాగిన్ క్రెడెన్షియల్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. యూజర్ నేమ్ అనేది ఆటోమేటిక్గా మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. అలాగే పాస్వర్డ్ అనేది మీకు నచ్చిన ఒక పాస్వర్డ్ అయితే పెట్టుకోవాలి. సేమ్ పాస్వర్డే రీఎంటర్లో ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, అక్కడ కూడా సేమ్ పాస్వర్డ్ అయితే పెట్టుకోవాలి.
సో నెక్స్ట్ కిందకు వస్తే కమ్యూనికేషన్ అడ్రస్ అని అయితే ఉంటుంది. మీరు ఎక్కడైతే ఉంటున్నారో ప్రజెంట్ ఆ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి కింద మనకి నెక్స్ట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడ క్లిక్ చేయగానే మీకు సంబంధించిన ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అనేది ఓపెన్ అయితే కావడం అయితే జరుగుతుంది. ఎడ్యుకేషన్ దగ్గర మీరు ప్రజెంట్ అయితే చదువుతుంటే పర్సింగ్ అని పెట్టుకోవచ్చు పెట్టొచ్చు అనమాట. లేదంటే మీరు డ్రాప్ అవుట్ అయిపోతే డ్రాప్ అవుట్ అని పెట్టుకోవచ్చు, పాస్డ్ అయితే పాస్డ్ అని పెట్టుకోవచ్చు. దాంతోపాటు క్వాలిఫికేషన్ మీరు ఏం చేశారు, టెన్త్, ఇంటర్, డిగ్రీ, ఆ డిగ్రీలో బీఏ చేశారా, బీఎస్సీ చేశారా, సో ఇలా మీ క్వాలిఫికేషన్ తగ్గ మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఫైనల్గా సబ్మిట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సబ్మిట్ అని సబ్మిట్ చేయగానే congratulations you have successfully created అనే సంథింగ్స్ అనే మెసేజ్ అయితే వస్తుంది. దాని కింద మనకి క్లిక్ here to login అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినా పర్వాలేదు, లేదంటే మీరు ఏదైతే పేజ్ ఓపెన్ చేశారో ఆ పేజ్ మళ్ళీ మీరు రీఫ్రెష్ చేసినా పర్వాలేదు అనమాట. సో రీఫ్రెష్ చేయగానే కింద మనకి ఫస్ట్లో ఏదైతే మీరు రిజిస్టర్ చేశారో దాని పక్కనే లాగిన్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ లాగిన్ అయితే మనం చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ లాగిన్ ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయాలి. సో లాగిన్ పై క్లిక్ చేయగానే ఇక్కడ సిటిజన్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంది చూడండి, అడ్మినిస్ట్రేటర్, సిటిజన్, ట్రైనర్. అందులో సిటిజన్ ఒక ఆప్షన్ అయితే మీరు క్లిక్ చేసుకోవాలి. దాంతోపాటు మీకు సంబంధించిన యూజర్ నేమ్, మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ యొక్క మొబైల్ నెంబరు, దాంతోపాటు పాస్వర్డ్ అయితే మీరు పెట్టుకున్నారు కదా, ఆ పాస్వర్డ్ కూడా పెట్టేసుకొని కింద మనకి ఒక క్యాప్చా కూడా రావడం అయితే జరుగుతుంది. ఆ క్యాప్చా కూడా ఇక్కడైతే మీరు పెట్టేసి లాగిన్ అయితే చేయాలన్నమాట. నాకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను ఇప్పుడు ఎంటర్ అయితే చేస్తాను. సో నేనైతే నా యొక్క డీటెయిల్స్తో నేను లాగిన్ అయితే అయిపోయింది. నా డీటెయిల్స్ అన్ని లాగిన్, నా యొక్క ఫోన్ నెంబర్, పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ క్లిక్ క్లిక్ చేయగానే నాకు సంబంధించిన డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అయింది. ఇవన్నీ కూడా నేను ఆటోమేటిక్గా కొన్ని ఆధార్లో ఉన్న దాన్ని బట్టి అయితే కొన్ని వస్తాయి, కొన్ని మనం అయితే ఫిల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ పక్కన ఎడిట్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీకు ఏదైతే ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మీరు పక్కకు చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో మనకు కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ ఓపెన్ చేస్తే కిందకి వెళ్ళండి మీరు. ఇక్కడ మీకు Job Mela అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది చూడండి, అక్కడైతే క్లిక్ చేయండి మీరు. సో జాబ్ మేళాపై క్లిక్ చేయగానే ప్రజెంట్ ఏవైతే జాబ్ మేళాలు జరుగుతున్నాయో, ఏవైతే అయిపోయో ఆ లిస్ట్ అన్ని కూడా ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఏదైతే జాబ్ మేళాకి వెళ్ళాలనుకుంటున్నారో ఆ యొక్క Job Mela లిస్ట్ అనేది ఇందులో ఉంటుంది. ఆ యొక్క Job Mela పేరు మీరు ఎక్కడైతే ఉందో దాన్ని చెక్ చేసి అదైతే ఓపెన్ అయితే చేయాలి. సో ప్రజెంట్ నేను ఇదే వైఎస్ఆర్ డిస్టిక్లో నేను వెళ్ళాలనుకుంటున్నాను. ఈ యొక్క Job Mela అనేది మనకి ఆగస్ట్ ఇరవై రెండున అయితే జరగబోతుంది. సో నేనైతే అయితే క్లిక్ చేస్తున్నాను. సో అది క్లిక్ చేయగానే ఈ యొక్క జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేస్తున్న కంపెనీస్ అన్నీ కూడా, అలాగే ఆ జాబ్ రోల్స్ అన్నీ కూడా చూపించడం అయితే జరుగుతుంది. సో అవన్నీ కూడా మీరు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అవన్నీ కూడా మీరు అప్లై ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేస్తే సరిపోతుంది అనమాట జస్ట్. సో నేను దీనికి దీనికి అలాగే ఇక్కడ ఇదొకటి, నెక్స్ట్ అపోలో ఫార్మసీ అని ఉంది, ఇది ఒక ఈ యొక్క నాలుగోటికి నేను ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఎలిజిబిలిటీ అయితే ఉంది. మీరు చెక్ చేసుకోవాలి మీ యొక్క ఎలిజిబిలిటీ అంటే మీ యొక్క శాలరీ రిక్వైర్మెంట్ అన్ని కూడా చూసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంది అప్లై పై క్లిక్ చేయొచ్చు. మ్యాక్సిమం మీరు అన్నీ అయితే పెట్టేసుకోండి. సో అన్నీ కూడా పెట్టేసుకొని ఇక్కడ వ్యూ అడ్మిట్ కార్డ్ అని ఆప్షన్ అయితే ఉంటుంది చూడండి. అది క్లిక్ చేస్తే మనకి సంబంధించిన అడ్మిట్ కార్డ్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో అడ్మిట్ కార్డ్ వచ్చిన తర్వాత కింద డౌన్లోడ్ అని ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేస్తే ఈ యొక్క అడ్మిట్ కార్డ్ అనేది మీ యొక్క సంబంధించిన మొబైల్లో డౌన్లోడ్ అయితే అవుతుంది. అది మీరు డైరెక్ట్గా ప్రింట్ తీసి పట్టుకెళ్ళ పట్టుకెళ్తే సరిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి మనకి కింద వ్యూ అడ్మిట్ కార్డ్ అని ఒక ఆప్షన్ అయితే రాదు. అటువంటి అప్పుడు కూడా మీరు మళ్ళీ బ్యాక్ వచ్చి సేమ్ ఏదైతే ఇప్పుడు జాబ్ మేళపై క్లిక్ చేయాలి, మీకు సంబంధించిన ఏదైతే జాబ్ మేళ ఉందో అది సెలెక్ట్ చేసుకుంటే కింద మనకి కిందకి స్క్రోల్ చేస్తే అక్కడైతే మళ్ళీ కనిపించడం అయితే జరుగుతుంది వ్యూ అడ్మిట్ కార్డ్ అని. అది మీరు క్లిక్ చేసి డౌన్లోడ్ అయితే చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. నా యొక్క అడ్మిట్ కార్డ్ అనేది ఇప్పుడు డౌన్లోడ్ అయితే అయింది. నేను సేవ్ అయితే చేస్తున్నాను. సో ఆ యొక్క అడ్మిట్ కార్డ్ అని మీరు ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు ప్రింట్ అయితే ఇస్తారనమాట. సో ఈ యొక్క admit card just A four షీట్లో మీకు ప్రింట్ అయితే ఇచ్చేస్తారు. ఈ యొక్క అడ్మిట్ కార్డ్ మీరు తీసుకెళ్తే సరిపోతుంది. దీంతో పాటు మీకు సంబంధించిన ఆధార్ కార్డు ఏదైతే ఉందో అది కూడా పట్టుకెళ్తే చాలు అనమాట. ఈ విధంగా అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇంకా ఏమైనా డౌట్స్ అయితే ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో అదేవిధంగా ఈ యొక్క వెబ్సైట్లో ఈ యొక్క జాబ్ మేళాస్కే కాకుండా చాలా ట్రైనింగ్స్ అయితే మనకు జరుగుతూ ఉంటాయి ఎప్పుడు కూడా. ఆ యొక్క ట్రైనింగ్స్ కూడా మీరు అప్లై చేయాలంటే దానికి కూడా మీరు రిజిస్ట్రేషన్ అయితే సరిపోతుంది. మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ చేస్తారో అది ఉంటే చాలు, మీరు ట్రైనింగ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి చాలా ట్రైనింగ్స్, చాలా స్కిల్స్ కూడా ఇందులో అయితే ఉంటాయి. ఇక్కడ ఓపెన్ చేస్తే హోమ్ ట్యాబ్లో స్కిల్ కోర్సెస్ అనే ఒక ఆప్షన్ అయితే చూడండి. అక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ దాదాపు రెండు వేల ఐదు వందల తొంభై నాలుగు కోర్సెస్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ కోర్సెస్ అన్ని కూడా మీరు సెలెక్షన్ అయితే చేసి దానికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో మీకు ఏ డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు కూడా నేను రిప్లై అవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో అలాగే మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసినంత వరకు అన్నీ కూడా నేను కవర్ చేస్తాను. సో ఇది గైస్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో చాలా మంది కూడా ఉపయోగపడుతుంది ఈ యొక్క వీడియో. ఎవరైతే జాబ్ మేళాలకు వెళ్ళి చాలా మంది తిరిగి వచ్చేస్తారనమాట. కొంతమంది మంచి వాళ్ళు ఉంటే అక్కడే వాళ్ళ మొబైల్ ఫోన్లోనే డౌన్లోడ్ చేస్తున్నారు. సో రిమైనింగ్ వాళ్ళు ఎవరైనా కొంచెం బిజీగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తిరిగి పంపించేస్తున్నారు. సో అలా కాకుండా మీరే డైరెక్ట్గా ఆన్లైన్లో మీ యొక్క మొబైల్ ఫోన్లోనే అక్కడే ఉండి జాబ్ మేళకు వెళ్ళి కూడా మీరు డౌన్లోడ్ అయితే చేసుకొని అక్కడే నెట్ సెంటర్ ఉంటే ప్రింట్ తీసి పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. ఏమైనా మీకు అర్థం అవ్వకపోతే సెకండ్ టైం మళ్ళీ చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Thank you guys. Video అయితే ఇది. జై హింద్.